నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి, శ్రీనివాసులు అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను గిద్దలూరు నియోజకవర్గం ఖమ్మం మండలం నుంచి అండి.
సార్ ఏంటి సార్, ఏ సమస్యలు అండి? మీరు ఏ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు?
సార్, మాకైతే మా నియోజకవర్గంలో గతంలో లాస్ట్ లాస్ట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు పదిహేడు పద్దెనిమిదిలో వర్కులు చేసినాం. ఆ వర్కుల తాలూకు మాకు ఎటువంటి పేమెంట్లు ఏం రాలేదు. తర్వాత కోర్టు పోయిన తర్వాత కూడా కోర్టులో ఏదైనా మాకు తీర్పిచ్చినా ఫేవర్కి ఇచ్చినా ఆ ఎఫ్టీఓస్ కూడా ఇప్పుడు వచ్చిన సర్పంచ్లు, ఇప్పుడున్న అధికారులు ఎవరికైతే వాళ్ళకి ఎఫ్టీఓలు ఇచ్చారో అధికార పార్టీ వాళ్ళు ఎఫ్టీఓలు పెట్టుకొని ఆ మా పడ్డ అమౌంట్ కూడా వాళ్ళే వాడేసుకున్నారు. దాని మీద పదిసార్లు దాదాపు టూ ఇయర్స్ నుంచి మనం ఫైట్ చేస్తూనే ఉన్నాం. కలెక్టర్ దగ్గర పోయి ఫిర్యాదు చేసినాము. ఈ రోజు స్టిల్ ఈ రోజు వరకు కూడా దాని మీద ఏ నిర్ణయం తీసుకున్నది లేదు వాళ్ళు. సరే, మన గవర్నమెంట్ వచ్చి చంద్రబాబు pawan kalyan గారిని కలిసి ఒకసారి సార్ ఇక్కడ జరిగిందని చెప్దామని ఇక్కడ వచ్చాము.
అయితే గత ఐదు సంవత్సరాల నుంచి మీకు ఎటువంటి న్యాయం జరగలేదు.
లేదండి, అసలు జరగలేదు.
అంటే ఇప్పుడు pawan kalyan గారితో ఈ సమస్యలు చెప్పుకుంటే కనుక
అందుకే సార్ మొత్తం తీసుకొని పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి ఆయన ఏం చొరవ తీసుకొని అన్ని అదే ఎవరైతే నిధులు దుర్వినియోగం చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని అట్లాగే మాకే న్యాయం చేస్తారని వచ్చాము. సీఎం గారికి చెప్పాము, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి అన్న కూడా చెప్దామని వచ్చాము.
మీ పేరండి?
నా పేరు మరీదాస్ అండి.
ఎక్కడి నుంచి అండి?
మేము పల్నాడు జిల్లా అండి.
ఏ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారండి?
అది S C S T vigilance monitoring committee number అండి. అది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలో ఉన్న సమస్య అండి. మేము ఇందాక చంద్రబాబు నాయుడు గారు కలిసాము, అదేవిధంగా మన pawan kalyan గారు కలిసి అర్జీ ఇవ్వటం జరిగిందండి. మేడం గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మేము కోరుకుంది ఏంటంటే, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి S C S T vigilance monitoring committee రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నామండి. అయితే మాకు కలెక్టర్ గారు చైర్మన్, మాకు లాగిన్ మొత్తం కూడా డిప్యూటీ మొత్తం కూడా సీఎం గారు సార్. మేము గతంలో డిమాండ్స్ కొన్ని చెప్పాము. ఏమంటామంటే గౌరవవేతనం ఒకటి, ఇళ్ల స్థలాలకు సంబంధించిన ఇళ్ల స్థలాలు మాకు నిరుపేదలానికి మెయిన్గా మేము ఏంటంటే మేము ఫ్రీ సర్వీస్ సార్, మాకు శాలరీ ఏం లేదు, గౌరవవేతనం ఏమని ఒక డిమాండ్ పెట్టాము.
జీతాలను లేకుండానే చేస్తున్నారండి.
వర్క్ మొత్తం అదేనండి. మేము అది అదే కాకుండా ప్రభుత్వం నుంచి మాకు బస్సు పాసు ఏ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఎస్సీ ఎస్టీ కేసులు గొడవలు మర్డర్లు జరిగిన దాంట్లో మమ్మల్ని కీలకంగా ఉంచుతారు సార్. మేము గౌరవవేతనం ఒకటి ఏర్పాటు చేయమని చెప్పేసి, తర్వాత బస్సు పాస్ ఒకటి ఏర్పాటు చేయమని, అదేవిధంగా మాకు నిరుపేదైన వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్, మాలో లేని వాళ్ళు తిరిగిన వాళ్ళు. అంటే ఇది మేము తిరిగేదానికి చాలా గౌరవంగా ఉంటుంది సార్. మేము అనుకునేది కోరుకునేది ఒకటే సార్, మాకు ఇళ్ల స్థలం ఒకటి కేటాయించండి, లేదంటే నిరుపేద అయిన వాళ్ళకు ఒక ఎకరం భూమి కేటాయించమని డిమాండ్స్ పెట్టాను సార్. pawan kalyan గారు అయితే నిజంగా ఈ చర్య తీసుకుంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మా కోరిక అండి. ఆయన దగ్గర చేరే విధంగా ఈ వీడియో మొత్తాన్ని కూడా pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్లే విధంగా పనిచేయాల్సిందిగా కోరుచున్నాం సార్.
అర్జీ ఇచ్చారు కదండి, మేడం గారు ఎలా స్పందించారు?
ఖచ్చితంగా ఈ డిమాండ్స్ ఖచ్చితంగా నెరవేర్చే విధంగా.
రేపల్లె మున్సిపాలిటీ.
నమస్తే సార్.
నమస్తే, రేపల్లె మున్సిపాలిటీ నుంచి అండి.
ఓకే అండి, ఏంటండి మీ సమస్య ఏంటండి?
మేము ఐదుగురు ఎన్ఎంఆర్లు పంతొమ్మిది వందల తొంభై నుండి చేస్తున్నాం సార్. మాకు స్కేల్ లేదు, పే స్కేల్ లేదు. ట్రిబ్యునల్ కోర్టుకి వెళ్ళినా స్కేల్ ఆర్డర్ ఏమని ఇచ్చింది. గవర్నమెంట్ హైకోర్టుకి అప్పీల్ చేసింది. మళ్ళీ హైకోర్టులో కూడా స్కేలు డిఏ అని దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది ఇచ్చి.
ఎనిమిది వారాల టైంలో ఇంప్లిమెంట్ చేయమంటే ఇరవై రెండు నెలలు అయినా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలే.
అయితే ఈ సమస్య మీకు గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే ఉంది.
అప్పటి నుంచి ఉంది, అప్పటి నుంచి అంతవరకు లేదు. అందుకని సీఎం గారికి ఒక లెటర్ ఇచ్చాము, pawan kalyan గారికి ఒక లెటర్ ఇచ్చాం. మాకు స్కేలు డిఏ మా రావాల్సిన బెనిఫిట్స్ హైకోర్టు ప్రకారం ఏదైతే ఇచ్చారో అదే ఏమని అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయమని కూడా అడగట్లేదు. ఒక హైకోర్టు, పవిత్రమైన హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఎనిమిది వారాలు గడువిస్తే ఇరవై రెండు నెలలు అవుతుంది, అంతవరకు ఇంప్లిమెంట్ లేదు సార్. ఏదో చెప్పుకుందామని ఇక్కడ జనసేన పార్టీకి సీఎం గారిని కూడా డైరెక్ట్ కలిసి ఒక లెటర్ ఇచ్చాం, ఇక్కడ కూడా ఒక లెటర్ ఇచ్చాం. మాకు ఏదైనా సమస్య పరిష్కార మార్గం ఏదైనా లభించేదని ఆశిస్తున్నాం సార్.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, మా పేరు ఎర్రంశెట్టి వెంకట నరసింహారావు అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము పల్నాడు జిల్లా ఈపూరు మండలం బొమ్మరాజుపల్లి నుంచి.
అంటే ఏ సమస్య, మీ సమస్య ఏంటండి?
ఏం సెన్స్ అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ ట్వంటీ టూ లిస్టులన్నీ భూములన్నీ వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ నాయకులు కొంతమంది బడా కంపెనీలు చందనా బ్రదర్స్ లాంటి కంపెనీ వాళ్ళు మొత్తము ట్వంటీ టూ లిస్టులోని భూములన్నీ వాళ్ళు ఆన్లైన్ చేసుకుని పట్టాదారు పాస్బుక్లు పొందారు. ఎన్నోసార్లు మేము సూర్య పేపర్లకు ఇచ్చాము, సీసీఎల్ఏలో కంప్లీట్ ఇచ్చాము, లోకాయుక్తాలో కేసు వేసాము. అయినా కానీ రెవెన్యూ వాళ్ళు ఆ పాస్బుక్లు డిలీట్ చేయమంటే చేయట్లా. మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan కలుద్దామని అర్జీ ఇవ్వడానికి వచ్చాం సార్.
ఇచ్చారా అండి అర్జీ ఇచ్చారా?
అర్జీ ఇవ్వలేదు, ఇప్పుడే పేర్లు రాసాము, ఇవ్వటానికి వెళ్తున్నాం.
అంటే pawan kalyan గారిని కలిస్తే మీ సమస్య పరిష్కారం దొరుకుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
దొరుకుతుందని ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి చర్యలు యాక్షన్ స్పీడ్గా తీసుకుంటారనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చామండి. అయితే ఇక్కడ ఈ రెవెన్యూ వాళ్ళు ఏం చేశారంటే ట్వంటీ టూ లిస్టులో ఉన్న భూములు సబ్ డివిజన్ ఏబిసిడీలుగా ఇచ్చి ఆన్లైన్ చేశారు. కాబట్టి మేము ఆ ట్వంటీ టూ లిస్టులో ఉన్న భూములు మొత్తం తొలగించమని, పట్టాదారు పాసులు రద్దు చేయమని కోరుతున్నాం.